హాయ్ అండి, welcome back to our channel Anusha Ravula. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈ video వచ్చేసి వినుకొండలో కొత్తగా పెట్టిన చంద్ర shopping మాల్ అయితే షాపింగ్కి అయితే వెళ్ళాము. అసలు కొత్తగా ఏదైనా shopping మాల్ పెట్టారు, అది మనకు దగ్గరలో అనుకుంటే కంపల్సరీగా వెళ్తాం కదా. అందులో నేను సమ్మర్లో తిరణాలకి ప్లస్ పెళ్ళికి రెండింటికి వచ్చి ఒక 10 డేస్ అయితే ఉన్నాను. ఇంకా మా మరదలు వాళ్ళందరూ వెళ్దామా అని అడిగారు. సో నేను కూడా తిరణాలకి ఎట్లాగో shopping చేయాలని అంటున్నారు కాబట్టి నేను కూడా వెళ్ళాను. అలాగేంటంటే మా మామయ్య కూతురు హాస్టల్కి అయితే వెళ్తుంది, 10th అయిపోయి ఇప్పుడు ఇంటర్ అయితే జాయిన్ అవుతుంది. సో తను కూడా ఏంటంటే కొంచెం shopping అయితే చేస్తా అంటే సరే అందరం కలిసి ఇంక మా మామయ్య వాళ్ళ ఆవిడ, అలాగే మా అక్కి, మా మరదలు, మేమందరం అయితే షాపింగ్కి అయితే వెళ్ళాము చంద్ర shopping మాల్లో. అసలు అక్కడ ఏమేమి తీసుకున్నాం అనేది ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్గా అయితే చెప్తాను. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి రీచ్ అయ్యింది. ఫస్ట్ ఊరికైతే వెళ్ళాను చెప్పాను కదా తిరునాళ్ళకి. మా అమ్మ ఏమనిందంటే సరే బట్టలు అయితే తీసుకోండి అమ్మ, తిరునాళ్ళకి అయితే వచ్చారు కదా, మీ పాపకి నీకు ఇంక మీ బాబుకి అయితే తీసుకున్నాను డబ్బులు అయితే ఇచ్చింది. సో నేను ఏంటంటే మా బాబుకి మా పాపకి డ్రెస్సులు అయితే తీసుకున్నాను. ఫస్ట్ మా బాబుకి అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఏంటంటే మా మేనల్లుడికి అయితే తీసుకున్నాం. ఆ తర్వాత ఏంటంటే నాకు అక్కడ చాలా ఆఫర్స్ అయితే పెట్టారు, శారీ కలెక్షన్ అవన్నీ చాలా బాగా నచ్చినాయి. ఆఫర్స్లు ఏంటంటే నాకు బెడ్షీట్స్ అయితే చాలా బాగా నచ్చినాయి. ఇవి ఏంటంటే 1000కి 3 అయితే ఇస్తున్నారు. బెడ్షీట్స్ ప్లస్ పిల్లో కవర్స్ రెండు ఇస్తున్నారు. ఈ బెడ్షీట్ కూడా ఏంటంటే 6x6 చాలా బాగుంది. క్వాలిటీ మాత్రం అసలు ఎంత బాగుందో నాకు బాగా నచ్చింది. నేను సామాన్యంగా బెడ్షీట్ అయితే అంత తొందరగా తీసుకొని ఎక్కువ మా వారే తెస్తారు, ఎందుకంటే వారనుకో కొంచెం క్వాలిటీ చూసి అవి తెస్తారు. కానీ ఫస్ట్ టైం నాకు బాగా నచ్చాయి. అక్కడే shopping మాల్లో ఓపెన్ చేసి చూసి నాకు బాగా నచ్చింది అనుకున్న తర్వాత తీసుకున్నాను. వీటిలో ఏంటంటే చాలా కలర్స్ ఉన్నాయి. నేనైతే ఈ మూడైతే తీసుకున్నాను. మా మరదలు కూడా రెండు అయితే తీసుకుంది. సో బెడ్షీట్ మాత్రం నాకు చాలా వర్తబుల్ అనిపించింది, క్వాలిటీ అయినా మనం పెట్టిన మనీకి. సో బెడ్షీట్స్ అయితే నేను మూడైతే తీసుకున్నాను. అలాగే ఏంటంటే బెడ్షీట్స్ నేను తెచ్చిన తర్వాత మా వారు ఏంటంటే ఇవి ఎలాస్టిక్ అయితే బాగుండిద్ది, పిల్లలు కొంచెం అటు ఇటు ఎగిరినా కూడా జరగకుండా ఉండిద్ది కదా అని అన్నారు. కానీ నాకు ఎందుకో నచ్చి అయితే తీసుకున్నానని చెప్పాను. కాకపోతే కలర్స్ ఏంటంటే కొంచెం థిక్ కలర్స్ తీసుకుంటే బాగుండు, లైట్ కలర్స్ ఏంటంటే పిల్లలు ఆగం చేస్తారు అన్నట్టు అయితే అన్నారు. సో తెచ్చాను కదా ఇంకా అయిపోయింది అనుకున్నాను. సో అవే కాకుండా కర్టన్స్ కూడా ఆఫర్స్లో పెట్టారు. నేను చూపించి ఈ కర్టన్ ఏంటంటే 250కి 2. సో నేను 250కి 2 అయితే తీసుకున్నాను. నాకైతే చాలా రీజనబుల్ అనిపించింది. అంటే మనం ఎప్పుడైతే డబ్బులు పెడతామో ఆ డబ్బులు పెట్టిన దానికి తగ్గట్టే రావాలి క్వాలిటీ అని అనుకుంటాం కదా. మనం ఏంటి రూపాయి పెట్టి 10 రూపాయల క్వాలిటీ రావాలంటే రాదు కదా. సో డబ్బులు తగ్గట్టే క్వాలిటీ అయితే వచ్చింది. నేను ఎంతైతే పెట్టాలనుకున్నానో అంతే పెట్టాను. సో నాకైతే బాగా నచ్చింది. కర్టన్స్ కూడా అయితే తీసేసుకున్నాను. అలాగే ఏంటంటే మా మామయ్య వాళ్ళ వైఫ్, మా అత్త ఇంక ఈ మూడు అయితే తీసుకుంది బెడ్షీట్స్. ఇవేంటంటే 500కి 3 నార్మల్యే, మామూలుగా నార్మల్ బెడ్ల మీద అయితే వేయడానికి బాగుంటాయి అన్నట్టు తను కూడా తీసేసుకుంది.
నేను ఇలా వీడియోస్లో చూపిస్తూ ఉంటుంటే మా అమ్మ ఏంటంటే పక్కనే కూర్చుంది. వీడియోలో కనిపించాయి అంటే నేను కనిపించలే, నేను వద్దులే, అమ్మలు అంతే కదా, అంత ఇష్టపడరు. మా అమ్మ అయితే అస్సలకే ఇష్టపడదు వీడియోలో కనిపించడానికి. సో మా అమ్మ కూర్చొని ఏంటంటే నేను ఏమేమి చూపిస్తున్నానా ఏందని చూస్తూ ఉంది పక్కన. ఆ తర్వాత ఏంటంటే శారీస్ అయితే తీసుకున్నాం, డైలీ యూస్ శారీస్. ఈ శారీస్ కూడా ఏంటంటే ఆఫర్స్లోనే మనకు ఒక్కొక్కటి ఏంటంటే 250 అలా అయితే పడుతుంది. నేను అంటే మా అత్త ఏంటంటే 3 శారీలు అయితే తీసుకుంది. డైలీ యూస్కి పొలం పనికి వెళ్తారు కదా, వాళ్ళకి ఏంటంటే చాలా బాగుంటాయి డైలీ యూస్కి అన్నట్టు. వేరే చోట తీసుకుంటే ఏంటంటే ఈ శారీసే 350, 400 అలా చెప్తున్నారు. అక్కడ ఏంటంటే shopping మాల్లో కాబట్టి మనం shopping మాల్లో నార్మల్ డైలీ యూస్ శారీస్ అయితే చాలానే ఉంటాయి, మనం వెతుక్కొని తీసుకోవాలి. కానీ తను ఏంటంటే 3 అయితే తీసుకుంది ఇంకా డైలీ యూస్ శారీస్. ఆ తర్వాత ఏంటంటే మా మామయ్య కూతురు హాస్టల్కి వెళ్తుందని చెప్పాను కదా మా అక్కి, తను ఏంటంటే నైట్ డ్రెస్సులు అయితే తీసుకున్నాం. ఆల్రెడీ తనకు ఉన్నాయి, కాకపోతే ఏంటంటే హాస్టల్ కదా కొంచెం ఎక్కువ ఉంటే బాగుండిద్దిలే ఎందుకు అంత ఇబ్బంది అన్నట్టు నైట్ డ్రెస్సులు 4 అయితే తీసుకున్నాం. చాలా అంటే చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. కాస్ట్ ఎంత పడింది అనేది నాకైతే తెలియదు. ఇవైతే చంద్ర shopping మాల్లో తీసుకున్నాం. కాకపోతే ఏంటంటే అమ్మాయి మరీ సన్నగా ఉండేసరికి ఏంటంటే నార్మల్ డ్రెస్సులే దొరకడం కష్టమైపోయింది. నైట్ డ్రెస్సులు అంటే దొరికినాయి కానీ నార్మల్ డ్రెస్సులు అస్సలకే దొరకలేదు. మేము చాలా చూసాము. అలాగేంటంటే మా పాపకి నాకు ఈ టాప్ అయితే చాలా బాగా నచ్చింది. అసలు అదొక రకమైన క్లాత్. ఇంకా దీనికి ఎందుకు ఏంటంటే జీన్స్ ప్యాంట్ అయితే తీసుకుందామని చూసా కానీ జీన్స్ ప్యాంటింగ్ అయితే అక్కడైతే అస్సలకే లేదు. సో ఇవి ఏంటంటే మా అక్కికి డైలీ యూస్కి డ్రెస్సులు అస్సలు దొరకలా. ఇవి కూడా కొంచెం ఆమెకంటే పెద్ద సైజే. సో వీటన్నిటిని ఏంటంటే సైజ్ అయితే చెయ్యాలి కంపల్సరీగా. మరీ సన్నగున్నా కూడా ఇదే కదా ప్రాబ్లం. మరీ సన్నగా ఉండేసరికి ఏంటంటే అమ్మాయికి ఆ అమ్మాయికి చంద్ర shopping మాల్లో కాకుండా వేరే షాపింగ్లు కూడా 2-3 చూసాము. అక్కడ కూడా ఏంటంటే అమ్మాయికి అస్సలకే దొరకలేదు. మరీ సన్నగా కాకుండా ఇంకొంచెం ఉంటే పోయేది అనిపించింది. ఇంకా సర్లే మనం చేసేది ఏముంది అన్నట్టు కొంచెం ఆ అమ్మాయి మీద కొంచెం పెద్ద సైజ్ తెచ్చి వాటికి సైడ్ కుట్లు అయితే వేసేశారు. సో ఇవైతే ఒక 4-6 ఏమో తీసుకున్నాం డైలీ యూస్కి టాప్స్. ఇంకా తర్వాత ఏం తెలిసిందంటే హాస్టల్ అంట అక్కడ యూనిఫామ్ అయితే ఉందంట. సో ఇంకా మంచిదేలే అని అనుకున్నాం. ఆ తర్వాత ఏంటంటే నేనైతే ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను. ఈ డ్రెస్ నాకు 600 అయితే పడింది. 3 పీస్ కుర్తా సెట్ ఇది. ఇది టాపు, ప్యాంటు విత్ చున్నీ ఆ 3 అయితే వచ్చాయి. అసలు మేమైతే నార్మల్గా 3 పీస్ కుర్తా సెట్స్ అయితే తీసుకుందాము, కొంచెం లైట్గా మగ్గం వరకు వచ్చినాయి అవి ఉన్నాయి కదా అవైతే తీసుకుందాం అనుకున్నాం. కానీ చాలా షాపులు అయితే వెతికాము, ఇంకా అక్కడైతే లేవు. అందులో చంద్ర shopping మాల్ ఏంటంటే మేము వెళ్ళేసరికే 12:30 1 అయింది. సో మేము చంద్ర shopping మాల్ నుంచి వచ్చేసరికి 4, 4:30 అలా అయింది. ఎందుకో shopping అయితే అంతసేపు అయితే చేసాము. సో ఫైనల్గా అయితే శారీస్ అయితే తీసుకున్నాం. ఆ శారీస్ కూడా చూపిస్తాను. ఇవన్నీ మేము చంద్ర shopping మాల్లో తీసుకున్నాం. ఇది మా మరదలు అయితే తీసుకుంది. తనకి ఈ శారీ బాగా నచ్చిందంట.
మా అమ్మ ఏంటంటే డబ్బులు ఇచ్చింది కదా శారీస్ మీకు కావాల్సినవి తీసుకోమని. సో నేను ఏంటంటే ఒక శారీ అయితే తీసుకున్నాను. ఆ శారీ కూడా నెక్స్ట్ అయితే చూపిస్తాను. ఇది మా మరదలకి అక్కడ బాగా నచ్చి ఒకటికి 3 సార్లు చూసుకొని మరీ తెచ్చుకుంది. నాకు కూడా చాలా బాగా నచ్చింది శారీ మాత్రం చాలా బాగుంది. బ్లౌజ్ కూడా దాంట్లోనే వస్తుంది, డిఫరెంట్గా చాలా బాగుంది. అలాగే మేము తీసుకున్న శారీస్ చూపిస్తాను. ఇవేంటంటే ఇవి 3 అయితే తీసుకున్నాం. నాకు ఒకటి, మా అత్తకొకటి, మా అమ్మకొకటి. మా అమ్మ తెమ్మనేం చెప్పలేదు, కానీ వచ్చిన తర్వాత ఏంటంటే నాకు కూడా ఒకటి తేవచ్చు కదా అని అనిద్ది. ఎప్పుడు అంతే, మేము ఎక్కడికైనా వెళ్ళామని తెచ్చుకున్న తర్వాత నాకు కూడా ఒకటి తేవచ్చు కదా అని అనిద్ది. సరే అని ఎందుకు అంత అని ఒకేసారి మా అమ్మకైతే తెచ్చాము. ఈ ఏంటంటే same colours, same design, కానీ కలర్స్ అయితే మార్పు, సేమ్ ప్యాటర్న్ 3 ఒకటే తీసుకున్నాం, నాకు, మా అమ్మకి, మా అత్తకి. ఇంతకు వీటిలో నేను ఏ శారీ అనేది మీరు కామెంట్ చేయండి, ఏ శారీ తీసుకుంటున్నాను అనేది. నేనైతే ఒక శారీ అయితే తీసుకున్నాను ఈ మూడిట్లో. నాకైతే బాగా నచ్చినాయి శారీస్ మాత్రం. వీడియోస్లో ఏమో కానీ రియల్గా అయితే అసలు ఎంత బాగున్నాయి, క్వాలిటీ మాత్రం బాగున్నాయి. ఏంటంటే ఫ్యాన్సీ శారీస్ ఎప్పుడన్నా కట్టుకోవడానికి అన్నట్టయితే తీసుకున్నాం. ఇంకా మా మరదలను కూడా దీంట్లో తీసుకోమంటే మా మరదలు ఏంటంటే వద్దులే నేను డిఫరెంట్గా తీసుకుంటాను అన్నట్టు తనేమో డిఫరెంట్గా అయితే తీసుకుంది. వెనకాల నుంచి మా అమ్మ ఈ శారీ బాగుంది, ఈ శారీ బాగుంది అని చెప్తుంది. సో అది ఫ్రెండ్స్ మేము చేసిన ఈ shopping అయితే ఈ 3 శారీలు అయితే సేమ్ తీసుకున్నాం. అంటే కలర్స్ మార్పు, డిజైన్ అయితే సేమ్ ఒకటే. వీడియోల కంటే రియల్గా అయితే చాలా బాగుంది. ఎందుకు వీడియోలో కొంచెం డల్ అయినట్టు అనిపిస్తుంది, నార్మల్గా ఉన్నట్టు అనిపిస్తుంది. సో అది ఈ video అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మేము వినుకొండకి వెళ్ళి shopping చేసింది అయితే ఇది. ఈ ఏంటంటే చంద్ర shopping మాల్ అయితే తీసుకున్నాం శారీస్ కూడా. ఈ video కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.